Yeleru ప్రాజెక్టుకు గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. yeleru project ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న నీటితో ఏలేశ్వరంలోని yeleru project నిల్వలు గరిష్ట స్థాయికి చేరుకుంటున్నాయి. క్రమేణా నీటి మట్టం పెరుగుతూ ఉండడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్థానిక అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ఏలేరు పరివాహక ప్రాంతాల నుంచి దాదాపు ఇరవై వేల టీఎంసీల వరద నీరు చేరుకుంటుంది. దీంతో దిగువనకు తొమ్మిది వేల ఏడు వందల టీఎంసీల నీటిని విడిచిపెడుతూ ప్రాజెక్టుపై ఒత్తిడి పడకుండా ఇరిగేషన్ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పరివాహక ప్రాంతం నుంచి సోమవారం ఉదయం ఐదు గంటలకు ఏలేరుకు ఇరవై వేల ఐదు వందల ఇరవై ఒకటి క్యూసెక్కుల నీరు వచ్చి చేరింది. ఈ క్రమంలో ఆదివారం సాయంత్రం నుంచి మూడు గేట్లు ఎత్తి దిగువకు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. project పూర్తి నిల్వ సామర్థ్యం ఎనభై ఆరు పాయింట్ ఐదు ఆరు మీటర్లంటే ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీలు. ప్రస్తుతం ఎనభై ఐదు పాయింట్ ఐదు ఒకటి మీటర్ల స్థాయిలో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది టీఎంసీలకు చేరుకుంది. ఏలేరు నుంచి విడుదల చేసిన నీటితో కిర్లంపూడి, పెద్దాపురం, గొల్లప్రోలు, పిఠాపురంలోని కాలనీలు పంటలు ముంపునకు గురికానున్నాయి. కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామం దగ్గర కాలువకు గండిపడింది. దీంతో రాజుపాలెం పంట పొలాల్లోకి, రాజుపాలెం కాలనీలోకి వరద నీరు చేరుతుంది. తీవ్రతపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ కలెక్టరేట్లో ఈరోజు సమీక్ష నిర్వహించనున్నారు.
Please subscribe dot news.